ప్రభుత్వ ఉద్యోగులు, కీలక ప్రభుత్వ ఉద్యోగుల మృతి. అవును, రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఇద్దరు డిఎస్పీలు మృతి. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లోని. ఇది మనకి చౌటుప్పల్ సంబంధించిన ప్రాంతం అన్నమాట. అక్కడ కైతాపూర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి లారీని ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారనమాట. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కూడా అవడం జరిగింది. మృతులిద్దరూ కూడా ఏపీకి చెందిన డిఎస్పీలు. ఏపీకి చెందిన డిఎస్పీలు మనకి చక్రధర్రావు, శాంతరావుగా గుర్తించారు. శాంతరావుగాన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందనమాట. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ప్రసాదు నరసింగరావును ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం ఏం చూసుకుంటే ఇద్దరు డిఎస్పీలు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇద్దరు కీలక డిఎస్పీలు అయితే రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది.